హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు బ్లాగ్ ఏంటంటే చాలామంది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేస్తున్నారు కదా, సో PCOD గురించి చాలా క్వశ్చన్స్ అయితే, సో వాటన్నింటికి ఈ వీడియో అయితే ఆన్సర్గా అయితే చేయబోతున్నాను. ఈ PCOD అనేది చాలా రేర్ ఏమో, ఎవరికి ఉండదేమో, నాకే వచ్చిందేమో అని అయితే నేను మొన్నటిదాకా చాలా అయితే అనుకునేదాన్ని. బట్ ఏమైందంటే ఈ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది కమెంట్స్ పెడుతున్నారు కదా, సో కమెంట్ పెట్టిన వాళ్ళే ఇంతమంది ఉంటే పెట్టని వాళ్ళు ఇంకెంతమందో ఉంటారు కదా. సో ఇలాంటి ప్రాబ్లం చాలామంది ఫేస్ చేశారు అని అయితే అర్థమైంది. సో PCOD గురించి చాలా క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి కదా, సో వీటన్నింటికి నేను ఆన్సర్ అయితే చేయబోతున్నాను. ఇక్కడ అన్ని పేపర్లో అయితే రాసి పెట్టుకున్నానండి క్వశ్చన్స్ అన్నీ అయితే ఏమేమి అడిగారు ఇవన్నీ. సో వీటికి ఈరోజు ఆన్సర్స్ అయితే చెప్పబోతున్నాను అనమాట. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, అక్క వామిటింగ్స్ ఉన్నాయా మీకు అని అయితే అడుగుతున్నారు కదా. సో నాకైతే ఎటువంటి వామిటింగ్స్ అయితే లేవండి. వామిటింగ్సే కాదు, ఇంకా చాలా ఉంటాయి కదా సిమ్టమ్స్. అలాగే అదే స్మెల్ పడకుండా ఉండటము, కొన్ని కొన్ని ఫుడ్ అసలు నచ్చకుండా ఉండటం, ఇలాంటివి చాలా ఉంటాయి కదా. సో నాకైతే అలా ఏం లేదండి, అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అన్నీ తిన్నాను, అంతా బాగానే ఉందన్నమాట. నాకు ఎలాంటి వామిటింగ్స్ అయితే లేవు. అండ్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, అక్క మీరు ఏ హాస్పిటల్లో చూయించుకున్నారు అని అడుగుతున్నారు. సో హాస్పిటల్ అయితే నేను PCOD వీడియోలో చెప్పాను, ఇంకో వీడియోలో కూడా చెప్పానండి. సో వాళ్ళు మేబీ చూడకపోతే కనుక సుభద్ర హాస్పిటల్ అండి, భీమవరం, సుభద్ర హాస్పిటల్ భీమవరం, రమ్య మేడం అనమాట. నాకు చూశారు, బాగా చూస్తారు చాలా మేడం గారు అయితే. అలాగే థర్డ్ క్వశ్చన్ అండి. థర్డ్ క్వశ్చన్ అయితే, అక్క మీకు నార్మల్ డెలివరీనా లేకపోతే C-సెక్షన్ అని అయితే అడుగుతున్నారు కదా. సో నాకైతే ఫస్ట్ నుంచి అయితే నార్మలే చేయాలి అని అయితే డాక్టర్ గారు అయితే ట్రై చేశారు. నర్సాపేట రమాదేవి హాస్పిటల్ ఉంటుంది కదా, అక్కడ మనకి టైం ఇస్తారు కదండి నార్మల్గా స్కాన్స్ అప్పుడు, NT scan like TIFFA scans అప్పుడు ఎస్టిమేటెడ్ డెలివరీ డేట్ అని చెప్పేసి. సో ఆ డెలివరీ డేట్ వరకు అయితే మేడం గారు వెయిట్ చేశారు. నాకైతే 9th ఇచ్చారు డేట్, బట్ మేడం గారు చెప్పాలంటే వన్ డే ఎక్స్ట్రానే వెయిట్ చేశారనమాట. బట్ ఏం చేస్తాం, నాకైతే అసలు పెయిన్స్కి పిల్స్ ఇచ్చినా అసలుకి పెయిన్సే రాలేదనమాట, అస్సలు పెయిన్స్ రాలేదు. అలాగే అంటారు కదా పెద్దవాళ్ళు బిడ్డ కిందకు జారడం అనేసి, సో నాకైతే అలా ఏం లేదు, నార్మల్గానే ఉన్నాను. అసలుకి స్టెప్స్ ఎక్కి దిగాను, ఇలా చాలా చేశాను అనమాట. ఎన్ని చేసినా సరే నాకు కొంచెం కూడా పెయిన్స్ రాలేదు. అలాగే నా బిడ్డ కూడా కిందకు అసలు జారలేదనమాట. ఎంత వెయిట్ చేసినా సరే, ఎంత పెయిన్స్కి ఇచ్చినా సరే నాని అయితే అసలు రాకూడదు అని చెప్పేసి అంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. నానికి అమ్మ బొజ్జులోనే నచ్చింది అనుకుంటాను మేబీ. అస్సలు రావాలి అని అయితే అస్సలు అనుకోలేదు. హ్యాపీగా బొజ్జున్నాడో ఏంటో తెలీదు. ఇంకా మేడం గారు అయితే C-సెక్షన్ చేసేసి బలవంతంగా నానినైతే బయటికి పట్టుకొచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ అండి ఫోర్త్ క్వశ్చన్ అయితే, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ తర్వాత ఎన్ని మంత్స్కి మీరు మళ్ళీ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకున్నారు అని అడుగుతున్నారు కదా. సో మాకైతే మేడం గారు 3 మంత్స్ చాలు అని అయితే చెప్పారు. 3 మంత్స్ కనుక ప్లాన్ చేసుకోకుండా తర్వాత 3 మంత్స్ తర్వాత అయితే ప్లాన్ చేసుకోమని అయితే చెప్పారండి. సో మేము మాత్రం మా ఒక 6 మంత్స్ 5 మంత్స్ అనుకుంటా, మేబీ 5 or 6 months అయితే తీసుకున్నాము.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ అయితే, అక్క నాకు రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయి, బట్ అయినా సరే PCOD ఉంది, ఇంకా పిల్లలు లేట్ అవుతున్నారు, నాతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ ఉన్నారు, నాకు లేరు అని అయితే బాధపడుతున్నారు కదా. సో ఫస్ట్ అయితే మీరు ఆ బాధ అయితే తీసేయండి, అసలు ఆ బాధ అసలు పడకండి. ఎందుకంటే సో బాధ అనేది ఉంటుంది, బట్ మీరు దాన్ని ఓవర్కమ్ చేస్తేనే కదా మనకి ఏదైనా సరే గుడ్ అనేది జరుగుతుంది. సో అలాగే ఈ పీసీఓడికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి సంబంధం అనేది అంత ఎక్కువ ఉండదండి. అంటే ఖచ్చితంగా నీకు irregular periods ఉంటేనే PCOD ఉంటుంది అని కాదు. నార్మల్గా మందికి రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకు కూడా PCOD ఉంటుంది, అలాగే irregular periods వచ్చే వాళ్ళకు కూడా PCOD అనేది ఉంటుంది. ఈ పీసీఓడిలో ఈ irregular periods అనేది ఒక సింప్టమ్ మాత్రమే, అంతేకాని టోటల్ irregular periods ఉన్న వాళ్ళందరికీ PCOD ఉండాలి అని లేదు. అలాగే రెగ్యులర్ పీరియడ్స్ వచ్చే వాళ్ళందరికీ కూడా PCOD ఉండదు అని కూడా కాదు. సో అదొక సింప్టమ్, అంటే irregular periods అనేది ఒక సింప్టమ్ అంతే. సో రెగ్యులర్గా పీరియడ్స్ వచ్చే వాళ్ళకు కూడా ఖచ్చితంగా PCOD ఉండే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అలాగే irregular periods ఉన్న వాళ్ళకు కూడా ఉంటుంది, ఎవరికైనా రావచ్చు, అది మనమైతే చెప్పలేము. నేనేం చెప్తున్నానంటే హాస్పిటల్కి వెళ్ళేసి డాక్టర్ గారిని కన్సల్ట్ అయితే అవ్వండి. ఎందుకంటే అందరికీ ఒక రకమైన ట్రీట్మెంట్ అయితే ఇవ్వరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మన ఏజ్ని బట్టి ఇస్తారు కొంతమందికి, లేకపోతే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిన రీజన్ని బట్టి, అంటే మనం పిల్లల కోసం వెళ్ళామా ఎందుకోసం వెళ్ళామా అన్న దాన్ని బట్టి ఇస్తారు. అట్లాగే మనం ఉన్న పొజిషన్ని, మనకున్న ఏమంటారు, మనకున్న PCOD రేంజ్ని బట్టి కూడా డోసేజ్, ట్యాబ్లెట్స్లో కూడా డోసులు ఉంటాయి కదా, సో అలాగైతే ఇస్తారనుకుంటాను. సో అందరికి ఒక రకమైన ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా ఇవ్వరు. మన పొజిషన్ని బట్టి, మనం ఉన్న సిచ్యువేషన్ని బట్టి డాక్టర్స్ మనకి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి PCOD tablets గురించి అయితే అడుగుతున్నారు. సో ఎన్ని మంత్స్ యూజ్ చేయాలి అని చెప్పేసి. సో చెప్పాను కదండి, ఈ PCOD tablets కూడా ఇన్ని మంత్స్ అన్నీ ఏమి ఉండదన్నమాట. సో వాళ్ళు డాక్టర్స్ దగ్గర వాళ్ళకి తెలుస్తుంది అనమాట మనకి ఎన్ని మంత్స్ యూజ్ చేయాలా అనేసి, మనం ఉన్న పొజిషన్ ఏంటి అనేది వాళ్ళకే తెలుస్తుంది కదా. సో మనకి ట్యాబ్లెట్స్తో క్యూర్ అవుతుంది అనుకుంటే ట్యాబ్లెట్స్ ఇచ్చేస్తారు. అలాగే రేంజ్ కూడా కొంచెం పెంచుతారనమాట, డోసేజ్ అనేది పెంచుతారు మనకి. సో ఎంత డోసేజ్ పెంచినా సరే మనకు తగ్గట్లేదు అంటే అప్పుడు మనకి నెక్స్ట్ వేకి వెళ్తారనమాట. అంటే చెప్పాను కదా మీకు లాస్ట్ వీడియోస్లో, ఇద్దరు ఇంజెక్షన్స్ ద్వారా ఉంటాయంట, ఇలాగ చాలా ప్రాసెస్లు ఉంటాయి కదా. సో మనం ఉన్న సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు ఎలాగ ప్రొసీడ్ అవ్వాలా అనేసి వాళ్ళు ఆ పేషెంట్ని బట్టి డిసైడ్ అవుతారు. అంతేకాని మనం ఇన్ని మంత్స్ వాడాలి ఖచ్చితంగా అలాగైతే ఏముండదు. బట్ ఏంటంటే మీరు ఒకే చోట యూజ్ చేయండి ఒక 6 మంత్స్ అట్లాగా, ఖచ్చితంగా ఒకే హాస్పిటల్లో యూజ్ చేయండి ఒక 6 మంత్స్ వరకు, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకొకరైతే కామెంట్ చేశారండి, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వచ్చిందంట, సో మేడం గారు ఇంజెక్షన్ చేస్తే పోతుందయా అక్క, లేకపోతే సర్జరీ చేయాలా అని అయితే అడిగారు కదా. సో నన్ను అడిగితే నాకు తెలిసినంత వరకు అయితే ఇలాగా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తే ఖచ్చితంగా సర్జరీయే చేస్తారండి. ఇద్దరు నార్మల్గా సర్జరీ చేస్తారు, లేకపోతే లాప్రోస్కోపిక్ అయితే చేస్తారు. అంతేకాని ఇలా ఇంజెక్షన్స్ ద్వారా అయితే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది పోదన్నమాట. ఎందుకంటే అది చెప్పాను కదా, అది ట్యూబ్లో ఉంటుంది కాబట్టి అది వాళ్ళంతా క్లీన్ చేయాలి. సో కాబట్టి ఏదరు లాప్రోస్కోపిక్ కానీ నార్మల్ కానీ చేస్తారు. అంతేకాని ట్యాబ్లెట్స్ కానీ ఇంజెక్షన్స్ వల్ల కానీ ఆ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది పోదు అని నేనైతే అనుకుంటున్నాను. నేను చేయించుకున్నప్పుడైతే అలానే ఉంది. బట్ ఇప్పుడు ఏమైనా కొత్తగా సిస్టమ్స్ వచ్చాయా అని అయితే నాకు తెలీదు. మ్యాక్సిమం ఉండదు అనుకుంటాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ట్రీట్మెంట్ గురించి అడుగుతున్నారండి. అంటే నేను ఆఫ్టర్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ తర్వాత మళ్ళీ కన్సీవ్ అవ్వడానికి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నాను అని చెప్పేసి. సో నేనైతే ఎంత ఎక్కువగా హైరాణ అయితే ఏమైపోలేదండి. జస్ట్ 2 మంత్సే యూజ్ చేశాను. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ తర్వాత నేను మళ్ళీ 2 మంత్సే యూజ్ చేశాను అనమాట. అవి కూడా పిల్సే యూజ్ చేశాను. ఒకసారి డాక్టర్ దగ్గరికి నార్మల్గా వెళ్ళేసి ఒకసారి స్టిచ్చెస్ అవి ఎలా ఉన్నాయి చెక్ చేయించుకుందాము అని వెళ్ళాను. అప్పుడు ఎలాగో మేడం గారు ఆల్రెడీ మానిపోయాయమ్మా, మీరు మళ్ళీ నెక్స్ట్ దానికి ప్లాన్ చేసుకోవచ్చు అని చెప్పారని చెప్పాను కదా. సో అప్పుడు మళ్ళీ పిల్స్ తెచ్చుకున్నాము. బట్ అప్పుడు నాకు ఏం లేదు. సో మేము మళ్ళీ కొరియర్ చేయించుకున్నాం అనమాట. కొరియర్ చేయించుకున్న తర్వాత ఇంకా ఆ పిల్స్కి అయితే ప్రెగ్నెన్సీ అయితే కన్ఫర్మ్ అయ్యింది. సో ట్రీట్మెంట్ గురించి అడుగుతున్నారు కదా, నేనైతే ఇంకా ఇదే 2 మంత్సే యూజ్ చేశాను. అవి కూడా పిల్స్ షీటే యూజ్ చేశానండి. నేను కొత్తగా అయితే ఏం యూజ్ చేయలేదు. ఇంకా దాంతోపాటు ఫుడ్ డైట్ అయితే తీసుకోవాలి. అలాగే అడుగుతున్నారండి నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి డైట్ ప్లాన్ గురించి కూడా అడుగుతున్నారు కదా. సో ఎక్కువ మంది అడిగిన క్వశ్చన్ కూడా ఇదేనండి, ఫుడ్ డైట్ ప్లాన్ గురించి చెప్పండి అనేసి. సో ఈ ఫుడ్ డైట్ ప్లాన్ అంటే ఏం లేదండి, హోమ్ ఫుడ్ తినండి, మీరు ఇంట్లో హోమ్ ఫుడ్ తీసుకోండి. అట్లాగే ఇంకా బయట ఫుడ్ పూర్తిగా అవాయిడ్ చేసేయండి, అస్సలు తినొద్దు ఈ కొన్ని డేస్, ఎందుకంటే మన మంచి కోసమే కదా. సో హోమ్ ఫుడ్లో కూడా ఆయిల్ కొంచెం తగ్గించేసేసుకొని తినాలి. ఇంకా ఫ్రూట్స్ తీసుకోవాలి, దానిమ్మ కొంచెం ఎక్కువగా తీసుకోండి. ఈ non veg weekly once or twice, ఇంకా నార్మల్గా ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఆకుకూరలు ఇవి నార్మల్గానే తినండి. మనం రెగ్యులర్గా తీసుకుంటాం కదా అవి. కాకపోతే అవి ఏంటంటే కొంచెం హెల్తీగా కుక్ చేసుకోవాలన్నమాట. అంటే ఎక్కువ ఆయిల్ వేసుకొని అలా కాకుండా నార్మల్గా తక్కువ ఆయిల్ అలా వేసుకొని చేసేసుకొని తినేయడమే. సో నార్మల్గానే మీకు కన్సీవ్ అయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. అలాగే ఇంకా నెక్స్ట్ అయితే స్ప్రౌట్స్ అండి, మొలకలు అంటారు కదా ఇవి. సో ఇవైతే చాలా యూజ్ అవుతాయి, నాకైతే చాలా యూజ్ అయ్యాయి PCODలో. ఇవైతే చాలా ఏమంటారు ఒక కీ రోల్ అయితే ఉంటుందన్నమాట, వీటికి చాలా హెల్ప్ చేస్తాయి మనకి. ఉంటాయి కదండి శనగలు, తర్వాత మినుములు, ఇట్లా వీటన్నింటినీ కలిపేసి మొలక కట్టేసి మొలకొచ్చిన తర్వాత తీసుకోండి, అవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇవి వెయిట్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు, అలాగే వెయిట్ లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు అన్నమాట.
సో ఇంకా అలాగే ఫ్రూట్స్ చెప్పాను కదా, ఆకుకూరలు తీసుకోండి. ఇదంతా కాదు, హోమ్ ఫుడ్ తీసుకోండి. మీరు కంప్లీట్గా హోమ్ ఫుడ్ అయితే తీసుకోండి. అది మీరు ఎప్పుడు ఏం తింటారు అనేది మీరు ప్లాన్ చేసుకోండి. ఇంకా నార్మల్గా హోమ్ ఫుడ్ తీసుకోండి, కొంచెం ఆయిల్ తక్కువ తినండి, ఇలాగ ఫ్యాక్ట్ ఉండేవి కొంచెం తక్కువ తీసుకోండి కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే. ఎక్సర్సైజెస్ కూడా అస్సలు మర్చిపోవద్దు, ఎక్సర్సైజెస్ కూడా చెయ్యండి. ఎక్సర్సైజెస్ అయితే ఖచ్చితంగా చెయ్యండి. PCODకి ఎక్సర్సైజెస్ ఉంటాయి కదా, అవి నేనైతే ఏం చేయలేదు, చెప్తున్నాను కదా ఫ్రాంక్లీ, ఎందుకంటే నాకు వెయిట్ తక్కువ ఉన్నాను. సో నాకైతే మేడం ఎలాంటి ఎక్సర్సైజెస్ అయితే సజెస్ట్ చేయలేదు. సో నేనైతే ఎలాంటి ఎక్సర్సైజెస్ అయితే అస్సలు చేయలేదన్నమాట. ఇంకా కాకపోతే కొంచెం లావుగా ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఎక్సర్సైజెస్ అయితే చేయండి PCODకి, మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఇష్టపడి నచ్చి చేయాలి అనుకునే వీడియో ఏదైనా ఉంది అంటే అది ప్రెగ్నెన్సీలో నా ఫుడ్ డైట్ ప్లాన్ అనమాట. సో అదైతే నేను చాలా పర్ఫెక్ట్గా స్ట్రిక్ట్గా ఫాలో అయ్యానండి ప్రెగ్నెన్సీలో డైట్ అయితే. సో ఏం తీసుకున్నాను, ఏం డైట్ ప్లాన్ చేశాను అనేది ఖచ్చితంగా అయితే మీతో ఖచ్చితంగా షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తుంది. ఇంకా ఇదండి నా PCOD గురించి మీరు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ నేను ఆన్సర్ చేశాను అని అయితే అనుకుంటున్నాను. మేబీ ఏదైనా సరే స్కిప్ అయ్యి ఉంటే ఖచ్చితంగా అయితే కమెంట్ చేసేయండి, నేను మళ్ళీ దానికి ఆన్సర్ చేస్తాను అనమాట. సో మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.